శ్రీ హరివాయుగురుభ్యో నమః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థ గురుభ్యో నమః. హరి ఓం. వాచ్య అవాచ్యం ప్రకుపితో న విజానీ విజానాతి కర్హిచిత్ న అకార్యమస్తి క్రుద్ధస్య న అవాచ్యం విద్యతే క్వచిత్. ఈ సుభాషితం యొక్క అర్థం ఏమిటి అనంటే, కోపం వచ్చిన వాడు, కోపములో ఉన్నటువంటి వాడు వాచ్యము అవాచ్యము అనే దానిని వాడు ఆ భేదాన్ని చూడలేకుండా పోతాడు. ఆ కోపం వచ్చిన వాడు వాని యొక్క కోపం వచ్చినటువంటి వాని యొక్క మాటలను కానీ చర్యలను కానీ ఎవరు ఆపలేరు. కోపం వచ్చినటువంటి వానికి ఇది మాట్లాడకూడదు, ఇది మాట్లాడవచ్చు అనేటటువంటి విచక్షణ లేకుండా నోటికి వచ్చినటువంటివన్నీ మాట్లాడతాడు అని ఈ సుభాషితం యొక్క అర్థం. ఈ కోపం అనేటటువంటిది మనలో అంతఃశత్రువులుగా అంతఃశత్రువులుగా ఉన్నటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములలో ఒకటి. ఈ కోపం అనేటటువంటిది మన యొక్క వ్యక్తిత్వాన్ని, మనలను నాశం చేసేటటువంటిది. ఈ కోపం ఎప్పుడు వస్తుంది అని అంటే, మనలో ఒక కోరిక కలుగుతుంది. ఆ కోరికను తీర్చుకోవటానికి మనం ప్రయత్నిస్తాము. ప్రయత్నించినప్పుడు ఆ మనము విఫలమైతే మనకప్పుడు కోపం వస్తుంది. ఆ కోపం అనేటటువంటిది కృష్ణుడు భగవద్గీతలో చెప్పినట్లుగా మన యొక్క విచక్షణను పోగొడుతుంది. కోపం వచ్చినప్పుడు మనకు ఏది మంచి ఏది చెడ్డ అనేటటువంటి విచక్షణ కోల్పోయి వాచ్యము అవాచ్యము అంటే, వాచ్యము అంటే పలకతగ్గవి, అవాచ్యము అంటే పలక తగనివి. వీటి మధ్య ఉన్నటువంటి తేడాను, భేదాన్ని మరచిపోయి, విచక్షణను కోల్పోయి మన వ్యక్తిత్వాన్ని మనమే తగ్గించుకునే విధంగా మాటలాడని మాటలాడకూడని మాటలను మనము మాట్లాడతాం. ఎవరి గురించి మాట్లాడుతూ ఉన్నాము, ఏమి మాట్లాడుతూ ఉన్నాము, మన కోరిక సమంజసమా అసమంజసమా అనేటటువంటి ఏ విధమైనటువంటి విచక్షణ లేకుండా ఆ కోపములో అనరాని మాటలను ఎవరినైతే అనకూడదో వారిని మనము మాట్లాడేస్తాం. ఆ కోపము ఎంతకాలం ఉంటుంది? ఎప్పుడూ ఉండదు. కొన్ని నిమిషాలు లేదా ఒక గంట. అప్పుడు మనము మనలను మనము నియంత్రించుకోవాలి. నియంత్రించుకొని ఆ కోపం వచ్చినప్పుడు మనము బయట పడకుండా కోపాన్ని అణచుకొని ఆ కొన్ని నిమిషాల కాలము మనము మౌనంగా ఉంటే అది మనలను రక్షిస్తుంది. అందుకే అన్నారు మౌనం కలహం నాస్తి అని. సరే, కోపము వచ్చేది అనేటటువంటిది అది సహజం, అందరికీ వస్తుంది. దానిని నియంత్రించుకొని సరి అయిన మార్గంలో వెళ్ళేటటువంటి వ్యక్తి ఉత్తముడవుతాడు, వాడు సమాజంలో గౌరవింపబడతాడు. అయితే దీనిని నియంత్రించుకోవటం ఎలా అంటే చాలా కష్టమే, నియంత్రించుకోవటము చాలా కష్టం. అయితే ఆ కోపం వచ్చినప్పుడు ఆ ప్రదేశంలో ఉండకుండా అక్కడ నుండి మనం వేరే చోటికి వెళ్ళిపోవాలి, మౌనము దాల్చాలి. మనస్సును సాధ్యమైనంత మేరకు మన దృష్టిని కోపము నుండి వేరే వైపుకు మరల్చాలి. మరల్చినప్పుడు మనకు అది ఎంత గౌరవాన్ని కలిగిస్తుంది. కోపములో మనం మాట్లాడేటటువంటి మాటలకు అర్థాలుండవు, ఉద్దేశాలుండవు, ఎవరిని అవమానపరచాలనేటటువంటి దురుద్దేశము ఉండదు. అయితే ఆ కోపములో ఉన్నప్పుడు, కోపము వచ్చినప్పుడు మనము విచక్షణాన్ని విచక్షణను వివేకాన్ని కోల్పోతాము. కాబట్టి అప్పుడు మాట్లాడకుండా మౌనము దాల్చి మనమున్న ఆ ప్రదేశము నుండి పక్కకు వెళ్ళిపోతే అప్పుడు మనము ఆ కోపపు బారి నుండి రక్షింపబడతాము, మనల్ని మనం రక్షించుకుంటాము. దానివల్ల కలిగే పర్యవసానాలకు మనము దూరంగా ఉంటాం. కాబట్టి అందుకే అన్నారు పెద్దలు, తన కోపమే తన శత్రువు. కాబట్టి ఓర్పుతో సహనముతో ఉన్నటువంటి వాడు దేనినైనా జయించగలడు, లోకాన్ని జయించగలడు. అయితే కోపము మాత్రము చాలా చెడ్డది, మనకు చాలా చేటు కలిగిస్తుంది. అందుకే అన్నారు సామెత, పేదవాని కోపము పెదవికి చేటు అని. పేదవాని కోపము పెదవికి చేటు, అయితే ధనవంతుడి కోపము వానికి కూడా చాలా అప్పటికప్పుడు వానికి నష్టము కలిగించకపోయినా ముందు కాలప్రవాహంలో ఆ కోపం అనేటటువంటిది వానిని కూడా, వాని వ్యక్తిత్వాన్ని కూడా నాశం చేస్తుంది. ఈ కోపాన్ని మనము నియంత్రించుకోవాలి అని అంటే భక్తి ఒక్కటే మార్గము. భగవంతుని యందు భక్తిని కలిగి ఉన్నప్పుడు ఆ భక్తి అనేటటువంటిది మనలో ఉన్నటువంటి తామస గుణమునకు చేరినటువంటి కోపము కోపమును ఆ భక్తి అనేటటువంటిది నియంత్రిస్తుంది. కాబట్టి మనము భక్తిని మనలో పెంపొందించుకొని కోపాన్ని నియంత్రించుకున్నప్పుడు మన జీవితము సుఖమయంగా, ఆనందమయంగా, గౌరవప్రదంగా ఉంటుంది అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.